Hi hello welcome back to my channel Manvi's Chit Chat అండి. సో ఈరోజు ఒక చిన్న కంటెంట్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఎలా ఉన్నారో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఈరోజు వీడియో ఒక చిన్న వీడియో అనమాట. ఇవి ఇంట్లో పూచిన పూలు అనమాట. చాలా పెద్దగా పూచాయి, మంచి స్మెల్ కూడా ఉన్నదనమాట. ఇది రీసెంట్గానే తీసుకున్నాను. యాక్చువల్గా ఇది మల్లెపూలు, కానీ మంచి అంటే లైక్ మంచి ఫ్లవర్ వస్తుంది అండ్ ఫ్రెష్గా టూ డేస్ కూడా ఉంటుందన్నమాట. చెట్టుకే టూ డేస్ వరకు ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట. సరే సరదాగా వీటితో స్టార్ట్ చేద్దాం వీడియో అనుకున్నాను అనమాట. సో ఇది ఒక విషయం. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే the main content of the video is nothing but you know నేను మళ్ళీ రీసెంట్గా ఒక స్కీమ్ స్టార్ట్ చేశాను అనమాట. కష్టం, చాలా కష్టం కట్టడం ఎవ్రీ మంత్, కానీ ఏంటంటే I don't wanted to skip it అనమాట, అంతే. అందుకని నేను అసలు గ్యాప్ తీసుకోకూడదు, ఎంతవరకు వీలైతే అంతవరకు కట్టాలి అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ స్కీమ్ స్టార్ట్ చేశాను అనమాట. నేను అది క్లోజ్ చేసిన వన్ మంత్కే నేను స్టార్ట్ చేశాను. సో అది ఈసారి నేను వేరే చోట స్టార్ట్ చేశాను అనమాట. నేను డైరెక్ట్ మలబార్లోనే స్టార్ట్ చేశాను. ఇప్పటిదాకా అన్ని ఖజానాలోనే కట్టాను, ఒక్కసారి సిఎంఆర్లో కట్టాను. And this time I'm planning for change, ఊరికే చేంజ్ కోసం. కానీ నాకైతే ప్లాన్స్ అంత సాటిస్ఫాక్షన్ లేదండి. ఎందుకంటే ఇక్కడ టూ ప్లాన్స్ ఉన్నాయి. ఒకటి I mean I don't remember the names, కానీ ఒకటి ఏంటంటే ఎయిటీన్ పర్సెంట్, ఇంకొకటి ఫోర్టీన్ పర్సెంట్. అది ఎట్లా అయితే eleven months plan, eleven months మనం ప్లే పే చేయాలి. ఆ ఉన్న ఫస్ట్ ప్లాన్ ఏంటంటే లైక్ మనం అమౌంట్ కడుతూ ఉంటాం, ఎంత అమౌంట్ అయితే అంత. లెవెన్ లెవెన్ మంత్స్ తర్వాత ఆ పర్టికులర్ టోటల్ అమౌంట్కి ఎంత ఎన్ని గ్రామ్స్ అప్లికేబుల్ అన్ని గ్రామ్స్ అండ్ ఆ పర్టికులర్ గ్రామ్స్కి ఎయిటీన్ పర్సెంట్ వరకు వేస్టేజ్ తరుగు మజూరీ అనేది కన్సిడర్ చేయాలన్నమాట. సో అది. అండ్ ఇంకొకటి ఇంకొక స్కీమ్ ఏంటంటే కనుక డైలీ బేసిస్ మీద గోల్డ్ అక్యూములేట్ చేసుకోవచ్చు. I mean monthly basis మీద, అంటే ఈ మంత్ ఇంత ఈ టైంలో పే చేస్తే ఇంత గోల్డ్ అక్యూములేట్ అయింది, నెక్స్ట్ మంత్ ఇంత అక్యూములేట్ అయింది, అట్లా అక్యూములేటివ్ గోల్డ్ అనమాట. కానీ దానికి ఓన్లీ ఫోర్టీన్ పర్సెంట్ అన్నారు. నాకు అదే నచ్చలేదు, why fourteen percent అని. అంటే మనకి కాస్ట్ డిఫరెన్స్ అక్కడ చూపించేస్తున్నారు కదా. అంటే ఫర్ సపోజ్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మన కాస్ట్లో డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఎట్లా మనం గోల్డ్ డెఫినెట్గా వన్ ఇయర్ ముందుకి వన్ ఇయర్ తర్వాతకి మనకి ప్రైస్లోనూ గ్రామ్స్ అక్యూములేషన్లో డిఫరెన్స్ ఉంటుంది. సో అట్లా ఇప్పుడు ఆ డిఫరెన్స్ని వీళ్ళు ఎక్కడ కవర్ చేసేస్తున్నారు, ఎయిటీన్ గ్రామ్స్ ఇచ్చేది కాస్త ఫోర్టీన్ గ్రామ్స్ చేసి మిగతా ఫోర్ గ్రామ్స్కి ఎక్స్ట్రా అమౌంట్ తీసేసుకుంటారు కదా ఆ తరుగు మజూరీకి. నాకు అది అంత నచ్చలేదన్నమాట బేసిక్గా. కాకపోతే నేను కమిట్ అయ్యా, సరే ఈసారి అసలు కట్టి చూద్దాము, సాటిస్ఫాక్షన్ లేకపోతే నెక్స్ట్ టైం ఇంకొక చోట కడదాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో నేను తీసుకున్న స్కీమ్ వచ్చేసి I mean to say amount వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అనమాట. గోల్డెన్ గ్లో ఇది ఫిఫ్టీన్ థౌజండ్ అనమాట. నాకు ఆ అక్యుములేట్ అయిన గోల్డ్ ఏమో two point two five six అనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ హ్యూజ్ అమౌంటేనండి. నాకైతే కొంచెం బర్డెనే అనిపిస్తుంది, ఎందుకంటే ఇది స్టార్ట్ చేసి one and half month two months అయ్యింది, కానీ ఇంకా నేను సెకండ్ది నేను కట్టలేదు. Because చెప్పాను కదా ఇప్పుడు రీసెంట్గా హౌస్ తీసుకున్నాం, దానికి ఈఎంఐస్ ఉంటాయి. సో ఏంటంటే కొంచెం మనీ టైట్ అవుతుంది. బట్ స్టిల్ ఏంటంటే I don't wanted to you know waste, అంటే వేరే వేరేగా వేస్ట్ అయిపోవడం కంటే అదేదో ఇట్లా కట్టేస్తే మనం అనవసరంగా ఖర్చు చేయకుండా ఉంటాం కదా అన్నది నా పాయింట్ అనమాట. సో వీళ్ళైతే ఎప్పుడు గిఫ్ట్స్ ఇవ్వలేదు, కానీ ఈసారి జస్ట్ ఒక కాంప్లిమెంటరీ కింద. సో ఈసారి కాంప్లిమెంటరీ అంటే ఈసారి ఇన్ the sense నాదైతే ఫస్ట్ టైమే, నా ఫ్రెండ్ ఇంతకు ముందు పే చేసినప్పుడు తనకి ఏమి ఇవ్వలేదు, కానీ ఈసారి ఈ ఏదో ఒక చిన్న గిఫ్ట్లా ఇచ్చారనమాట స్కీమ్ ఓపెన్ చేసినందుకు. Just just token of you know love లాగా. సో వాళ్ళు ఏమి ఇచ్చారు అంటే ఇది ఒక డిన్నర్ సెట్ అనమాట. మీరు చూస్తే, సో నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఆల్రెడీ ఓపెన్ చేసి చూశాను. This is a very normal one. Maybe అంటే ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ఊరికే ఇచ్చేవి అంటే లైక్ అంత ఏమి ఉండవు కదా నాకు తెలిసి. ఇది కొంచెం లావుపోల టైప్లో ఉంది. నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇది సిక్స్ పీస్ డిన్నర్ సెట్ అనమాట. మీకు ఓపెన్ చేసి ఎట్లా ఉంది అనేది చూపిస్తాను. సో ఇదన్నమాట. ఏం లేదండి అసలు, చాలా చిన్నది, సిక్స్ పీస్. అంటే ఇవి టూ ప్లేట్స్ ఇచ్చారు ఇలా. సో బాగానే ఉంది, అంటే లావుపాలు టైప్లో. కాకపోతే ఈ ప్లేట్ అది కూడా చిన్నది కొంచెం, అంటే ఒక టిఫిన్ ప్లేట్లా ఉందన్నమాట. ఇదొకటి. And two cups and two చిన్న ప్లేట్స్ అనమాట. ఒక కప్ అండ్ సాసర్ లాగా ఒక చిన్న సాసర్ టైప్లో ప్లేటు. ఈ సిక్స్ పీసెస్, ఇవి టూ, ఇవి టూ అండ్ ఇవి టూ అనమాట. సో ఇది వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. సో ఇప్పటిదాకా ఎప్పుడు ఇవ్వలేదంట, మేబీ this time వాళ్ళు ఇచ్చారు. So this is one gift which I wanted to show. And ఇదే నేను చూపించాలనుకున్నాను. అంటే లైక్ ఈసారి నేను ఇక్కడ ఎందుకు స్టార్ట్ చేశాను, లాస్ట్ టైం కూడా నేను పెట్టాను కదా ఖజానాది, నాకు ఒకటే నచ్చలేదండి. అంటే ఇప్పుడు బేసిక్గా ఏంటంటే ఇప్పుడు స్కీమ్ క్లోజ్ చేసేస్తాను, లెవెన్ మంత్స్ అయిపోయింది. సో లెవెన్ మంత్ అయిపోయిన తర్వాత కూడా కొన్ని డేస్ వెయిట్ చేయాలన్నమాట. ఫర్ సపోజ్ ఇప్పుడు లెవెన్త్ మంత్ ఈ మంత్ స్టార్ట్ అయింది అనుకోండి, మేబీ ఈ మంత్ అంతా ఉంది లెవెన్త్ మంత్, కానీ నేను ఫస్ట్కే పే చేసేస్తాను, నాకు ఒక ఎమర్జెన్సీ బేస్ మీద నేను ఒక ఐటెం తీసేసుకోవాలనుకుంటున్నాను అంటే కూడా వాళ్ళు కంప్లీట్గా ఆ బెనిఫిట్ మనకి ఇవ్వట్లేదు అనమాట. నాకు అక్కడ నచ్చకే నేను ఖజానా డ్రాప్ అయ్యాను. అంటే like we have been you know అక్కడ ఒక స్కీమ్ మేము six seven years but open చేసాము అండ్ they know us. అయినా సరే ఒక ట్రస్ట్ వర్తీ కస్టమర్స్కి కూడా వాళ్ళు అంటే they were saying మేము ఇక్కడ ప్లాన్ మార్చలేము, ఇప్పుడు మా మేనేజర్ తీసుకోవాలన్నా ఇది అప్లికేబుల్ అవ్వదు, అలా అలా అలాంటి డీటెయిల్స్ అన్నీ చెప్పారు. సో బేసిక్గా ఏంటంటే ఎవరు మార్చలేరండి, it is the same for everyone, ఇది మీకైనా మాకైనా ఒకటే అన్నారు. నాకు ఒకటే అయినా సరే నాకు అవసరానికి యూజ్ అవ్వలేదు అనిపించింది, అక్కడ చాలా బాధ అనిపించింది అనమాట. అందుకే నేను కంపల్సరీ నెక్స్ట్ టైం కడితే మాత్రం అక్కడ కట్టను అని ఫిక్స్ అయ్యాను. అందుకు నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట. నా friend already two three years బట్టి ఇక్కడ కడుతుంది. సో ఇక్కడ కూడా బాగానే ఉంటుంది అంటే సరే ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఒక పెద్ద అమౌంట్ అయితే కట్టాలండి, నాకు ఒక పెద్ద గోల్ ఉంది, ఒక థర్టీ ఫార్టీ కే మంత్లీ కట్టాలి అని చెప్పేసి. అసలు ఆ రోజు అనేది వస్తుందో లేదో చూడాలి. Because I wanted you know నేను దాచుకునేదైతే మాత్రం ఏం లేదండి, నా చేతులతో నేను కష్టపడి సంపాదించుకొని దాచుకునేది బంగారం మాత్రమే అనిపిస్తుంది. అంతకంటే పెద్ద ఐటమ్స్ నేను తీసుకోలేను. సో ఆబ్వియస్గా ఇందులో నేను అలా ఇన్వెస్ట్ చేయాలి. రేపు అనేది ఇప్పుడు నాకే కాదు, ఇప్పుడు నా పిల్లలకి యూజ్ అవుతుంది, రేపు పుట్టే వాళ్ళకి అయినా, I mean to say already ఒక బాబు ఉన్నాడు. So I don't know what is going to happen, but still ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఉంటే వాళ్ళు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు అండ్ వాళ్ళ పెళ్ళి టైంలో బర్డెన్ ఉండదు అట్లా అన్నమాట. ఎనీథింగ్ ఇప్పుడు సి మనం ఊరికే వస్తాం ఊరికే వెళ్ళిపోతామండి, మనకేం మిగులుతుందండి? I mean to say మనం ఏం పట్టుకుని వెళ్ళిపోలేం కదా. అలా అని ఇప్పుడు నేను కొనుక్కుంటున్నాను ఇది నాకే కావాలి అలా కాదు కదా, డెఫినెట్గా మన కిడ్స్ కోసమే మనం ఏం చేసినా సరే. సో అట్లా అనమాట. సో ఏమో ఒక మంచి అమౌంట్ ఆఫ్ బంగారమే పోగేసిద్దాము ఇద్దరికి, ఒకవేళ ఇద్దరుంటే ఇద్దరు, ఒకళ్ళుంటే ఒకళ్ళు, అట్లా అని ఉందన్నమాట నాకు. అది అంటే లైక్ నాకు ఒక ప్రౌడ్ కింద ఉంటుంది నేను ఇంత బంగారం పోగు చేసి కొనుక్కున్నానంటే. అండ్ మోర్ ఓవర్ అది నా కిడ్స్కి పాస్ ఆన్ చేయడం కూడా నాకు ఇష్టం అనమాట. సో యా, అంతకు మించి ఇంకా ప్రొలాంగ్ ఏం చేయనండి, అంతే. సో బేసిక్గా gold, I'm fond of gold అనమాట. సో ఏదైనా సరే ఎలాగైనా సరే ఎంతో కొంత రెండు వేలైనా వెయ్యి అయినా సరే కంపల్సరీ స్కీమ్ కట్టాలి అన్న కాన్సెప్ట్లోనే ఉంటాను. సో అది పెరుగుతూ ఉన్నా సరే మనకి రేపు అనే రోజు అది ఒక మంచి ఇన్వెస్ట్మెంటే అవుతుంది కానీ అది లాస్ అయితే అవ్వదు అని నా ఫీలింగ్. సో కష్టమైనా సరే ఇప్పుడు ఆల్రెడీ కమిట్మెంట్స్ ఉన్నా సరే ఇది మాత్రం వదలకూడదు అనే స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది షేర్ చేసుకుందాం అనుకున్నాను, అంతకుమించి ఇంకేం లేదు. మీకు కనుక నచ్చితే మీరు నాకు సజెస్ట్ చేయండి. If in case ఇట్లా ఇప్పుడు నేను తీసుకున్నది ఫోర్టీన్ పర్సెంట్లోనే, ఎందుకంటే నేను వెళ్ళింది సెకండ్ ప్లాన్కి అనమాట. నాకు ఫోర్టీన్ పర్సెంటే ఈ ఈ తక్కువ వేస్టేజ్లో మనకి ఎట్లాంటి ప్రొడక్ట్స్ తీసుకుంటే మనకి కలిసి వస్తుందా, బెనిఫిట్ ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోగలము అనేది మీకు ఐడియా ఉంటే కనుక నాకు పింగ్ చేయండి. ఎందుకంటే I don't have any specific item in my mind. So మీకేమైనా ఐడియా ఉంటే ఈ ప్రైస్లో అక్క మీరు ఇట్లాంటివి తీసుకుంటే మీకు బెనిఫిట్ బాగుంటుంది, మీరేం లాస్ అవ్వరు, మీ ఫోర్టీన్ పర్సెంట్ కరెక్ట్గా క్యాలిక్యులేట్ అవుతుంది అని అని అనుకుని నాకు సజెస్ట్ చేసిన వాళ్ళకి, I mean suggest చేయాలి అనుకునే వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి, నేను చూస్తాను. అండ్ నా దగ్గర ఐటెం లేకపోతే డెఫినెట్గా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేస్తాను.
And yeah, thank you so much. సుత్తి ఎక్కువ చెప్పాను అనుకుంటే మాత్రం స్కిప్ చేసేయండి, ఏమనుకోకండి. అండ్ ఇప్పటిదాకా నా ఛానల్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ వెరీ బిగ్ thank you అండి. సో ఇక ముందు కూడా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. కొంతమంది వీడియోస్ చూస్తున్నారు కానీ they are not subscribing. At least one K వరకు వెళ్తున్నాయి కొన్ని కొన్ని వీడియోస్, కానీ I don't have those many subscribers అనమాట. సో మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much and yeah, keep supporting guys. Bye, see you all in another video.